స్వాగతం వేదిక మీద ఉన్న మా అత్యత మహారథులు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు గారు భాస్కర్ గారికి మా సోదరుడు శివశంకర్ గారికి అలాగే ఇంకో సోదరుడు వినాయకుల గారికి ప్రవీణ్ గారికి కొత్త భాస్కర్ గారికి అందరికీ పేరు పేరున ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటు వేయాలని మూడు అంశాలతో మాట్లాడుకొని మనం ముగించుకున్నాము మొదటిది మన సోదరుడు చెప్పినట్టు రైతులు అల్లాడిపోతున్నారు చిత్తూరు జిల్లాలో మనం రెండే విధాల మీద రైతు ఆధారపడి ఉంటారు అంటే పాడి రెండు మామిడి పాడి రేపు చూస్తే ఈ ఈ జిల్లాలో ఉన్న అధికార పార్టీ వాళ్ళు సపరేట్ డైరీలు పెట్టుకొని సోదరుడు చెప్పినట్టు ఆ సబ్సిడీ డబ్బులు వాళ్ళే తింటూ రైతుని గొంతుకు వస్తా ఉన్నారు రెండు మామిడికాయలు చూస్తే పల్ప్ ఫ్యాక్టరీలు అంటే జ్యూస్ ఫ్యాక్టరీలు అంటాం మనం ప్రతి ఒక్కటి అధికార పార్టీ వాళ్ళు అరవై పర్సెంట్ ప్రతిపక్ష వాళ్ళు నలభై పర్సెంట్ ఫ్యాక్టరీలు పెట్టుకొని సిండికేట్ అయిపోయి మామిడికాయ ధర వీళ్ళు డిక్టేట్ చేస్తూ ఉంటారు రైతులు చేయడం లేదు చిత్తూరు జిల్లాలో రైతులు మామిడి రేట్లు రేటు చేయడం లేదు వీళ్ళే చేస్తూ ఉన్నారు మేము కాంగ్రెస్ వస్తే ఈ ముఠాని ఈ జిల్లా నుంచి తరిమి కొట్టే బాధ్యత మేము తీసుకుంటాం మీకు ఎటువంటి డౌట్ లేదు రెండు పాడి రైతులు ఈరోజు విజయ డైరీ చిత్తూరులో ఉండేది చిత్తూరు డైరీలో విజయ విజయ డైరీని ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం ఎవరికి అమ్మింది బీజేపీ సపోర్ట్ చేస్తున్న అమ్ములు అనే ఒక కంపెనీకి గుజరాత్ కంపెనీకి అమ్మింది అమ్మిన దాన్ని వ్యతిరేకిస్తున్నారు తెలుగుదేశం ఈరోజు ఎక్కడ చేరింది వాళ్ళు తిరిగి బీజా బీజేపీ గూట్లో చేరినారు అంటే డైరీని తెలుగుదేశం వస్తే ఓపెన్ చేస్తుందా చేయలేదు వైఎస్ఆర్సీపీ వస్తే చేస్తుందా చేయలేదు ఒక కాంగ్రెస్ వస్తే మాత్రమే ఈ పాల డైరీ ఓపెన్ అవుతుంది ఈ పాడి రైతులకి గిట్టుబాటు ధర మిగులుతుంది రెండు షుగర్ ఫ్యాక్టరీ మనకి ఇప్పుడు చెరుకు రైతులు కూడా చాలామంది ఉండి ఈరోజు చెరుకు పంట చిత్తూరు జిల్లాలో తగ్గిపోయింది అరగొండ బెల్లం అనేది అనకాపుల్ల బెల్లంకి ఫేమస్ కాంపిటేట్గా ఉండేది ఒకప్పుడు మేము ఎనభై తొమ్మిది ఎనభై ఐదు అంతా అన అరగొండ బెల్లం అంటే రాష్ట్రంలో ఫేమస్ ఈరోజు అరగొండ లేదు ఆ బెల్లం లేదు రీజన్ ఏమంటే ఈ దుర్మార్గ ప్రభుత్వాలు షుగర్ ఫ్యాక్టరీ వచ్చి చిత్తూరు షుగర్ ఫ్యాక్టరీ పూసినారు పువ్వును దగ్గర వాణి షుగర్స్ ఆఫ్ ఆఫ్ బ్యాన్ చేసినప్పుడు జీడు నెల్లలో రెండు మూడు షుగర్ ఫ్యాక్టరీ మూసినారు రై చెరుకు రైతులు మొత్తాన్ని రోడ్డు మీదకి ఇచ్చేసినారు కాంగ్రెస్ పార్టీ వస్తే ఈ రైతులకు మొత్తం ఉంటుంది దీనికోసం నేను కాంగ్రెస్ వెళ్ళవచ్చు ఎందుకేలా చెప్తాను కుల సమీకరణ జనాభా ప్రాతిపదికన ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో కూడా అధికారం ఇస్తూ ఉంది నేను చెప్తున్నాను ఈరోజు వైఎస్ఆర్సీపీ కావచ్చు తెలుగుదేశం కావట్టు మీకు దమ్ముంటే ఒక ఎస్సీని ప్రెసిడెంట్ చేయండి చూద్దాం సవాల్ ఈరోజు మల్లికార్జున ఖర్గే గారు ఒక ఎస్సీ వారు ఏఏసీ ప్రెసిడెంట్ ఈ రోజు కాంగ్రెస్ నేషనల్ ప్రెసిడెంట్ ఇది మల్లికార్జున ఖర్గే గారు ఇది ఒక కాంగ్రెస్ పార్టీకి సుమారు నలభై ఐదు వేల ఓట్లున్న ఎస్సీ వెళ్తున్నారు ఇక్కడ పలమ నియోజకలో మనం ఈ మనసాచి ఎంచుకోండి మీరు మీరు తెలుగుదేశానికి వెళ్ళాలా గౌరవిచ్చే కాంగ్రెస్కి వెయ్యాలా లేదా వైసీపీకి వెయ్యాలా అని ఎన్ని హత్యలు వైఎస్ఆర్సీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని పరివర్తలు జరిగాయి ఉసిరిపెంట విషయం అందరికీ తెలిసిందే మీడియా వాళ్ళకి ఆ రోజు ఎంత కూడా ఒక నాయుడి గారు అమ్మాయిని వాళ్ళు ఇద్దరు ప్రేమించుకున్నారని నిర్ధాక్ష్యంగా పసిబిడ్డలు కూడా చూడకుండా బావిలేసి గొంతుకి చంపితే అధికార పార్టీ వాళ్ళు మన ఎమ్మెల్యే గారు అడ్రస్ లేరు నన్నే కొట్లాడా ప్రతిపక్షంలో ఉన్న ఇప్పుడు ప్రభుత్వం చేస్తున్నా ఆయన గారు అడ్రస్ లేరు ఏ ప్రతిపక్షాన్ని మాట్లాడే రైట్స్ లేవు ఆ రోజు ఇదే నాయుడి గారు రోడ్లో పోతారు ఆడవడో ముస్లాడు చచ్చిపోయా అంటే కుప్పలు చూస్తాడు ఇక్కడ బిడ్డ హేమావతి అని పసిబిడ్డ చచ్చిపోతే కనీసం చూసే యోగ్యత కూడా మీకు లేదు మీకు ఈ దళితుల ఓట్లు ఎస్సీ ఓట్లు బీసీ ఓట్లు ఎట్లా అడుగుతారో మీరు ఆలోచించండి నేను చెప్పడం కాదు మీరు ఆలోచించండి మీకు ధర్మం అనిపిస్తే వాళ్ళు ఇచ్చే నోట్ ఎంత ఇస్తారా మీకు తెలియదు ఐదు వేలు ఇస్తారా వెయ్యి ఇస్తారా నాకు తెలియదు వాళ్ళ నోటు ముఖ్యమా ఆత్మగౌరవం ముఖ్యమా సమసమాజం సమాజం ముఖ్యమా మీరు ఆలోచించాలి ఈసారి మనం కాంగ్రెస్ పార్టీ జన జనాభా ప్రాతిపదికన రాహుల్ గాంధీ గారు ప్రత్యేక చెప్తున్నారు ఎవరు జనాభా ఉంటే వాళ్ళు వాటా అని అలాంటి పార్టీలు చూద్దామా మనం కుల పార్టీలు చూద్దామా తెలుగుదేశం చూస్తే ఒక కులము వైసీపీ చూస్తే ఒక కులము రెండు ఈ నియోజకవర్గం ఎంపీ ఐదు ముగ్గురున్న మేజర్ పార్టీలు ఒకటి తెలుగుదేశం రెండు వైసీపీ మూడు కాంగ్రెస్ మేజర్ పార్టీలు ఈ తెలుగుదేశానికి చంద్రబాబు నాయుడు గారు ఇన్ని చెప్తున్నారు కదా పెద్ద అయినా కనీసం ఏడు నియోజకవర్గంలో ఒక దళితుడు లేడు ఆయనకి ఎంపీగా పెట్టడానికి ఎక్కడో బాబర్ జిల్లాలో ఒక ఆయన పెట్టుంటే ఆయన చూసి వేస్తే వీడున్నే మానవ మాధుర్ ఎంఛి రక్తం లేదా మాకు మేము మొగోళ్ళు కాదా ఇదే తెలుగుదేశంలో మా దేసు నాగరాజు పనిచేస్తున్నాడు ఏడ్ల తరపు ఇవ్వచ్చు కదా టికెట్ అమరా కూడా ఇవ్వచ్చు ఇదే లాయర్గా మా గిరిబాబు వచ్చి ఇదే తెలుగుదేశంలో ఏడ్ల తరబడి పనిచేస్తున్నాడు లాయర్గా మన అమ్మనాడు దగ్గరే ఉన్నాడు ఇవ్వచ్చా ఈ టికెట్ వేరే వెళ్తాం లేదు సరే వీళ్ళు ఎట్లాంటే వాళ్ళు వీళ్ళకి ఎంత పోతు ఎదురు వైసీపీకి వస్తే వీళ్ళు ఏ నియోజకవర్గంలో ఎవడో కనిపించారు రాజీవ్పేట నుంచి ఎంపీ కింద ఎంపీకి మన రెడ్డే పనిచేట అదేమైనా ఈరోజు వచ్చి వైసీపీలో ఎంతమంది లేదు లెటర్ రాహుల్నాథ్ గేండి జేకేర్ణికి ఏంటి దేవాకి ఏంటి ఎంతమంది లేదు వైసీపీలో మన ఎస్సీలు పది చేసేవాళ్ళు కేసులో ఉన్నాడు బైరెడ్డిపల్లి నుంచి ఇవ్వండి వెల్కమ్ చెప్తాం ఈడ దళితులు ఎవడు మీకు పనికిరాడు ఓట్లు వేసేదానికి మేమేం కుక్కలు కాదు మా స్పెషల్ స్పెషల్గా నేను రిక్వెస్ట్ చేస్తా దళితులకు గౌరవమైన పార్టీలని పార్టీని తరిమి కొట్టండి ఎట్టి పరిస్థితుల్లో ఎంపీ సెగ్మెంట్లో మీరు నాన్ లోకల్ వాళ్ళకి అంటే ఇక్కడున్న దళితులకు గౌరవమైన వాళ్ళకి మనం ఓట్లు వేయకూడదు వద్దనేది మీ విజ్ఞతకు వదిలేస్తాను బాగా ఆలోచించండి తమ్ముడు యువకుడు మన శివా ఇంత కష్టపడి చేస్తా ఉన్నాడు ఈ పండుగ చూస్తూ ఉంటే మనిషి తరకు ఈ టూ యంగ్ మన యాభై దగ్గర వచ్చాడు టూ యంగ్ థర్టీ ఫైవ్ లోపలే ఉంటాడు ఇంత పని చేస్తుండే అగ్రెసివ్గా ఉన్నాడంటే ఓకే మీరు అనొచ్చు మన వైసీపీలో కూడా సేమ్ అంత ఏజ్ ఉన్నాడు సార్ అని అది వచ్చి జైలు బందీ కాన వెంకటేష్ చేయాలని ఆలోచించేమని కాదని చెప్పిన ఎమ్మెల్యే గారికి కానీ ఆర్డర్స్ బయట నుంచి రావాలి ఆయనకి ఇది అట్లా కాదు షర్ముల కాశీర్వాదం హీరోలో హీరోలాగా ఏమనుకుంటే డివిషన్ చేయచ్చు సొంతంగా మేనిఫెస్టో తయారు చేసిన పార్టీ ఉంటే మీరు చెప్పండి పార్టీ కాకుండా అభ్యర్థి తయారు చేసిన మేనిఫెస్టో ఎక్కడైనా ఉందా ఇన్నేళ్ళ చరిత్ర మీరు చూసినారు లేదు ఇంకా అభివృద్ధి విషయంకి వస్తా ఉంటే రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర్ రెడ్డి గవర్నమెంట్ పోయినప్పటి నుంచి ఇప్పటికి కూడా ఎస్సీ ఎస్టీ బీజేపీ ముస్లింలంతా రేషన్ కార్డులకి శ్మశాన ఉద్యోగులకి చిన్న పాసుబుక్లకి ఎడ ఆగిపోయినారు దీనికి మించి ఇంకో చెప్పేవాడ వచ్చిన మీరు చెప్పండి రెండు వేల పద్నాలుగులో బాబు గారు గవర్నమెంట్ కావచ్చు రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారి గవర్నమెంట్ కావచ్చు ఎనీ కులం వీళ్ళ కులాల రాక్ష రాక్షసత్వం పెరిగిపోయే ఆదిపత్యానికి దొరికిపోయే కంటకావరం పెరిగిపోయింది వీళ్ళకి వెళ్ళి తొక్కడం వీడు రెండే కులాలు చేసారు వాళ్ళు పేదవాడు పెత్తందారుడు పెత్తదారులు వీళ్ళకంతా మనం పేదవాళ్ళు ఏదో నిలబడాలి ఇంకా మూడో పాయింట్ వస్తే ఈ రోజు బీజేపీ దీమాగా స్టేట్మెంట్ చేస్తాం గజేంద్ర శకావత్ గారు ఏమన్నారు మీడియా వాళ్ళకే తెలుసు అయ్యా రాజ్యాంగమే భగవద్గీత కాదు నిమిషాల్లో మార్చేస్తా ఉన్నాడు మేము సవాల్ చేస్తాన్నా గజేంద్ర శేకావత్ గారు మీరు నిజంగానే ధైర్యం ఉంటే మార్చేసి చూడండి ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం సోదరులు ఏం చేస్తారో మీకు తెలుస్తుంది ఈ దేశంలో ముస్లింలు బతకాలంటే మీకు తూపు చూపించుకోవాలా అలాంటి బీజేపీ పార్టీ కలిసి నేను తెలుగుదేశం ఓటేస్తాం మనం ముస్లిం సోదరుల మైనార్టీల్లో ఆలోచించండి ఈ దేశంలోనూ బతకాలంటే భారతదేశంలో మన తాతల నుంచి మొఘల్ సామ్రాజ్యం బాబర్ అక్బర్ నుంచి బతికే దేశంలో మన నిజాయితీ నిరూపించుకొని ఈరోజు దరిద్రమని బీజేపీ రూల్స్కి బతకాలా వాళ్ళకి ఓట్లేయాలా మీరు ఆలోచించండి ఈరోజు మీరు గెలిపించే ప్రతి ఎంపీ బీజేపీ ఖాతాలోకి పోతుంది ఇటు తెలుగుదేశం ఎంపీలు లేరు వైసీపీకి ఎంపీలు లేరు అన్ని ఎంపీలు బీజేపీకి ఉన్నాయి కాబట్టి మీరు చేసే ప్రతి ఓటు బీజేపీ ఖాతాలోకి పోతుంది కాబట్టి దయచేసి విజ్ఞప్త ఆలోచించి దళిత సోదరుడికి స్పెషల్ రిక్వెస్ట్ చేస్తాడు అన్ని విలేజ్ రాలేకపోతున్నాను దయచేసి ఇదే మీరు నా రిక్వెస్ట్ అనుకోండి నా ఆహ్వానం అనుకోండి మనమంతా కలిస్తే ఎక్కడో వీకరపల్లి దగ్గర నుంచి ఇక్కడ గంటాఊరి వరకు ఎక్కడ ముత్తుకూరు కాస్ట్ నుంచి పొగన బజార్ నుంచి ఇక్కడ గంగవరం వరకు మన సోదరులంతా తమ్ముడిని ఇక్కడ బైరెడ్డిపల్లి కోలసీమపల్లి నుంచి కడప్రతం వరకు సోదరుని ఆశీర్వదించి మీరు కాంగ్రెస్ ఓట్ చేస్తేనే ఈ భారతదేశం పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తుంది రైల్వే జోన్ తీస్తుంది అలాగే ప్రత్యేక వదస్తుంది మనం సెస్య ప్రతి ఈర్చగలుగుతాం ఈడ్చగలుగుతాం లేదు ఈ రౌడీ రాజ్యబమ్మలు కావాలనుకుంటే బీజేపీ చేతులు వీళ్ళిద్దరు బొమ్మలే ఈయన పైన ముప్పై రెండు కేసులు ఉన్నాయి ఎవరిపైనా జగన్మోహన్ రెడ్డి గారిపోయినా బెయిల్ పైన పదేళ్ళు ప్రభుత్వం పదేళ్ళు ప్రభుత్వం పదేళ్ళు ఐదేళ్ళ ప్రభుత్వం ఐదేళ్ళు ప్రతిపక్షం రన్ చేశాడు చంద్రబాబు నాయుడు గారు రెండు వందల నలభై రెండు కేసులు స్టేలో ఉన్నారు ఇట్లాంటి వాళ్ళ మనకి లీటర్స్ చూపించండి సర్వనమ్మ నాయకులు లేదు గారి గారిందా ఒక్కేసిందాం చూపించండి మీరు మేము ఎందుకు అడగకూడదు ఓటు మీరు ఆలోచించండి నేను రాలా ఇక్కడ పెద్ద పెద్ద లీటర్లు పనిచేసినప్పుడు అందరి మీద నాకు గౌరవం ఉంది వ్యక్తిగతంగా కానీ పార్టీ పరంగా రాయలిపేట నుంచి మాధవరం చేసే రోడ్డు ఎందుకు ఆగిపోయిందో చెప్పాలి లేదా ప్రతిపక్షంలో ఉండే లీటర్ ఈరోజు రాయలిపేట రోడ్డు రాయలిపేట నుంచి మాదవరం కనెక్షన్ ఉండేది ఎందుకు ఆగిపోయింది కౌంటికి ఎక్కడ పోయిందో మీ ప్రజెంట్ ఎమ్మెల్యే గారు చెప్పాలా చెప్పలేరు ఎస్సీ జెడ్ ఎట్లా వచ్చిందో మీకు తెలుసు రెండు వేల నాలుగులో రాజశేఖర్ రెడ్డి పెట్టింది ఎస్సీ ఈ రోజు ఇండస్ట్రీలో మీకు నాలుగు రోడ్ల దగ్గర ఉంది ఏ వైసీపీ గవర్నమెంట్ పెట్టాలా ఏ తెలుగుదేశం గవర్నమెంట్ పెట్టాలా విజయనయకులు చంద్రబాబు నాయుడు అంటారు మళ్ళీ విజయనా అడిపోయింది పళనేరు మురటివాళ్ళు లేనోళ్ళు పేదోళ్ళు ఏమి చేయలేరు అనుకుంటున్నారు దళిత సోదరులారా బీసీ సోదరులారా ఎస్టీ సోదరులారా మైనార్టీ సోదరులారా ఆలోచించి విజ్ఞతతో ఈసారి హస్తం గుర్తికి ఓటేసి పలము నేను నుంచి మా సోదరుడు శివశైని గెలిపిస్తూ ఎంపీ కూడా నాకు కూడా ఆశీర్వదించి ఎంపీ చంపించాలని ముగిస్తున్నాను కాంగ్రెస్